సిండికేట్ వలలో రైతు విలవిల అంటూ సుబాబుల్ సమస్య గురించి, సుబాబుల్ ధర తగ్గటం గురించి మంగళవారం సాక్షిలో కృష్ణా జిల్లాలో ఒక వార్త వేశారు, చూద్దాం. పేపర్ కంపెనీల మాయాజాలం, టన్నుకు వెయ్యి రూపాయల వరకు తగ్గిన ధర, ఎకరానికి ముప్పై వేలు నష్టపోతున్న రైతులు. పెనుగంచిప్రోలు డెడ్ లైన్. సుబాబుల్ కర్ర ధర రోజు రోజుకు తగ్గుతోంది. వాస్తవానికి కర్ర దిగుబడి తగ్గి డిమాండ్ ఉన్నా పేపర్ కంపెనీలు సిండికేట్గా మారి కావాలని ధర తగ్గిస్తున్నాయని రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. గడిచిన నెల రెండు నెలల వ్యవధిలోనే టన్నుకు వెయ్యి రూపాయల వరకు తగ్గిందని, దానివల్ల తాము నష్టపోతున్నామని రైతులు అంటున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో సుమారు అరవై వేల ఎకరాల్లో సుబాబుల్ సాగు చేస్తున్నారు. గతంలో కంటే సుబాబుల్ టన్ను ధర పెరగటం, ఇతర వాణిజ్య పంటలతో రైతులు నష్టపోవడంతో పాటు జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు నియోజకవర్గాల్లో సాగునీరు సక్రమంగా అందక వర్షాభావం కారణంగా సుబాబుల్ సాగు చేస్తున్నారు. ఈ ఏడాది సుబాబుల్ సాగు పెంచారు. ఎకరాకి సరాసరిన ముప్పై టన్నుల దిగుబడి వస్తుంది. రైతులు మూడేళ్ల పాటు సుబాబుల్ కర్రను పెంచి పేపర్ కంపెనీకి విక్రయిస్తున్నారు. కాటాల వద్ద నుంచి లారీల్లో కర్రను లోడ్ చేసుకుని I T C Bhadrachalam, S P M Kagaznagar, A P P M రాజమండ్రితో పాటు బలార్షా, రాయగడ, సోమ్గాడ్లకు ట్రేడర్ల ద్వారా విక్రయిస్తున్నారు. టన్ను ఆరు వేల మూడు వందల నుంచి కొద్ది రోజుల క్రితం వరకు ట్రేడర్లు టన్ను సుబాబుల్ కర్ర ఆరు వేల రెండు వందల నుంచి ఆరు వేల మూడు వందల వరకు ఇచ్చారు. ప్రస్తుతం టన్ను ఐదు వేల నుంచి ఐదు వేల రెండు వందలకు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. రోజుల వ్యవధిలోనే టన్నుకు వెయ్యి వరకు తగ్గిందని, ఇదంతా కంపెనీల మాయాజాలమే అని రైతులతో పాటు మధ్యవర్తులు సైతం అంటూ ఉన్నారు. ఏఎంసీల పర్యవేక్షణ లేదు. సుబాబుల్ కర్రను గతంలో ఏఎంసీల ద్వారా పేపర్ కంపెనీలు కొనుగోలు చేసేవి. వీటి పరిధిలోని వే బ్రిడ్జిల వద్ద కర్ర కాటా వేసి కమిటీల పర్యవేక్షణలో కంపెనీలు కొనుగోలు చేసి రైతులకు సొమ్ము చెల్లించేవారు. గతంలో కొంతకాలంగా ఏఎంసీల పర్యవేక్షణ తొలగించి ట్రేడర్ల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఈ విధానంలో కంపెనీలు, ట్రేడర్లు, మధ్యవర్తులకు నష్టం లేకుండా రైతులకు మాత్రమే ధర తగ్గిస్తూ ఉన్నారు. ధర తగ్గిస్తున్నారు అంటున్నారు నంబూరి వాసు, నవాబుపేట, పెనుగంచిప్రోలు మండలం. ఈ ఏడాది నుంచి ధరలు పెరుగుతుండటంతో రైతులు పెట్టుబడి ఖర్చులు తగ్గించుకునేందుకు వర్షాభావ పంట అయిన సుబాబుల్ సాగుకు మళ్లారు. అయితే కంపెనీలు ఇటీవల కర్ర కొనుగోలు తగ్గించాయి. టన్నుకు వెయ్యి వరకు తగ్గిస్తుండటంతో రైతుకు ఎకరాకి ముప్పై వేల వరకు నష్టపోతూ ఉన్నారు.
ఏఎంసీ పర్యవేక్షణ ఉండాలి అంటున్నారు కనగాల రమేష్, రైతు, మక్కపేట, వత్సవాయి మండలం. గతంలో మాదిరిగా ఏఎంసీ పర్యవేక్షణలో సుబాబుల్ కర్రను కొనుగోలు చేయాలి. నిత్యం అధికారుల పర్యవేక్షణ కూడా ఉండాలి. ఎవరికీ నష్టం లేకున్నా చివరికి రైతు మాత్రమే నష్టపోతూ ఉన్నాడు. సుబాబుల్ సాగు పెరుగుతున్న తరుణంలో ధర తగ్గించడం ఎంత మాత్రం కూడదు అని చెప్పి ఆయన చెప్పారు.